అంటే ఎంత దిగజారి బతుకుతారంటే వీళ్ళు. అంతే కదా, ఒకరిని బట్టి ఒకడికి తండ్రి చెడిపోయినాడైతే కొడుకు పెంపకం అంటాకుంటే ఈడు చెడిపోతాం. నేను ఎక్కడో చూశాను, నేను ఫోన్లో ఉంది, ఓనమాలు దిద్దిస్తున్నాడు పాపం లోకేష్ బాబు. ఓనమాలు దిద్దిస్తుంటే దాంట్లో పాపం పక్కన పంతులు గారు చెప్తున్నాడు కొడుకుతో ఆంధ్రప్రదేశ్ అని రాయించమంటే ఆ రాసి సున్నా పెట్టి దా కింద రావ రావద్దు కదా, ఆ నాకి ఆ ఆన్నని పెట్టి రాసేస్తున్నాడు. పాపం బాలకృష్ణ గారు అమ్మాయి మావయ్య మావయ్య ఎన్ని తప్పులు రాస్తున్నాడు మావయ్య అని చెప్తుంది. కొడుకుతో బూతులు రాయిస్తున్నాడు, ఆవిడ బాధపడిపోతుంది. మావయ్య ఇదన్నీ నా మొగుడని తప్పులు రాయిస్తున్నాడు, ఇది ఎక్కడికి పోవాలి, నా నా పిల్లోడి జీవితం ఏంటి అయిపోద్ది అని చెప్పని. మావయ్య ఇక్కడ నీ స్పెల్లింగ్ మిస్టేక్లు రాయిస్తున్నాడు మావయ్య అని చెప్తుంది పాపం మా మా తల్లి బాలకృష్ణ గారు అమ్మాయి. ఇక ఏమైపోద్ది ఇటువంటి వాడు, చదువు సంధ్య లేనోడు, సంస్కారం లేనోడిని ఈ రకంగా బజార్ మీద వదలటం. ఇది ఇటువంటి వాడిని.
సార్, వివేకా వివేకా హత్య జరిగిన సమయంలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఈ కేసు దర్యాప్తు అనేది జరగ గత ప్రభుత్వ హయాంలో జరగలేదు, లేదంటే వాస్తవాలన్నీ అప్పుడే బయటకు వచ్చాయి అని చెప్పేసి అని టీడీపీ నేతలు చెప్తున్నారు.
తమరు ఏంటి టీవీయా పేపరా? తమరేంటి ఏమండి? టీవీ నైన్ అంటే మీ ఉద్దేశంలో టీవీ నైన్ వారి ఉద్దేశం ప్రకారం ఎలక్షన్ కోడ్ ఉంటే పోలీస్ వ్యవస్థ పనిచేయదా? ఎఫ్ఐఆర్లు కేసులు క్రైమ్ ఏం కట్టరా? ఎలక్షన్ కోడ్లో ఇన్వెస్టిగేషన్ జరగవా? క్రైమ్ జరిగితే ఎఫ్ఐఆర్ కట్టరా? శవ పంచనామా జరగదా? జరిగిందిగా, అరెస్టు జరిగిందిగా. అరెస్టు ప్రిలిమినరీగా కొంతమంది ముద్దాయిలను అరెస్ట్ చేశారు కదా. సాక్ష్యాలు ధ్వంసం చేస్తే ధ్వంసం చేసిన సా ఎవరైతే ఉన్నారో ధ్వంసం చేసినటువంటి ముద్దాయిల్ని వాళ్ళు మాట్లాడుతున్నారు. దీంట్లో చంద్రబాబు రాస్తున్నాడు బరి తెగించి, సిగ్గు లేకుండా పేరు రాయకుండా తన పేరు కింద వచ్చేసిన పేరు రాసుకోవాలి కదా దమ్ముంటే. ఈ నిజాలైతే ఇవన్నీ కూడా నిజాలైతే రాయాలి కదా, మరి దాంట్లో రాసినట్టుగా ఉండాలి కదా. అరెస్ట్ ఎందుకు చేయలేదు?
కేసు డైరీలో ఎందుకు రాయలేదు? ఎఫ్ఐఆర్ వద్దే, శవ పంచనామాలో సునీత గారి స్టేట్మెంట్ ఎందుకు తీసుకోవాలా? సునీత గారు వాళ్ళ అమ్మాయి గారు ఏమండి, వాళ్ళ అమ్మాయి గారి పేరేంటండి? సునీత గారే కదా. సునీత గారు స్టేట్మెంట్ ఎందుకు తీసుకోవాలా? వాళ్ళ అల్లుడు గారి స్టేట్మెంట్ ఎందుకు తీసుకోవాలా? శవ పంచనామాలో తీసుకోవాలి కదా, తీసుకున్నారా? ఉంటే వాళ్ళు దాంట్లో ఏం చెప్పారు? కేసు డైరీలో ఏమొచ్చింది? సాక్ష్యాలు ధ్వంసం చే ధ్వంసం అయి ఉంటే కేసు ఎందుకు కట్టలేదు? కేసు కట్టాలి కదా. మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం నడవలేదు. మీరు చెప్పే మాటలో కేసులు కట్టలేదా? కోడుండగా కేసులు కట్టలేదా? అరెస్టులు చేయలేదా? చేశారు కదా. ఈ కేసులో కూడా చేశారు కదా. ఈ కేసులో ముఖ్యమంత్రికి రిజైన్ చేశావా? చేయలేదు కదా. ఎలక్షన్ కమిషనర్ ద్వివేది గారి దగ్గరికి ఏ హోదాలు వెళ్ళావు? క్యాబినెట్ ఎందుకు జరిపావు? నీ ప్రభుత్వం లేకపోతే క్యాబినెట్ ఎందుకు జరిపావు? క్యాబినెట్ జరిగిందా? పోలింగ్కి కౌంటింగ్కి మధ్యలో జరిగిందా? జరగలేదండి. మీరున్నారా ఉద్యోగంలో? ఉన్నాం కదా, అందరం సాక్ష్యమే కదా. మరి మీరెట్టా నమ్ముతారు ఆడు చెప్పిన తప్పుడు మాటల్ని? ఈ తప్పుడు వాగుడు వాగినోడు బాడీ పెరిగింది బుర్ర పెరగలేదు అన్నోడు ఏమయ్యాడు? అప్పుడు మంత్రిగా ఉన్నాడు కదా, మరి మంత్రిగా ఎట్టా ఉన్నాడు? ఉండకూడదు కదా నువ్వు చెప్పే లెక్కలో. అరే ప్రభుత్వం ప్రభుత్వం నడిచింది, కోడుంటే ఎందుకు నే హామీలు ఇవ్వకూడదు, అంతేకాని వ్యవస్థ నడిచింది కదా. ఏ వ్యవస్థ ఆగింది? క్యాబినెట్ బిల్లులు గిల్లులు అన్నిటికీ మరి కాంట్రాక్టర్లు బిల్లులు పేమెంట్లు చేశారుగా. మరి అప్పుడు కోడుంటే బిల్లులు ఎట్టా పే చేశారు? టెండర్లు ఇచ్చారు కదా, ఎలా ఇచ్చారు? కోడుంది కదా. కాబట్టి తప్పుకుంటాకి, తప్పుడు మాటలు మాట్లాడటాకి, ఆడలేక మధ్యలో ఓడంటాకి, తాటి చెట్టు ఎందుకు ఎక్కారంటే దూడ మీదకి ఎక్కామని ఇట్లాంటి తప్పుడు మాటలు. ఇదేంట్రా ఇది అంటే ఈ మాటలు ఏంట్రా ఇవాళ తప్పుడు మాటలని మీలాంటి వాళ్ళు టీవీ నైన్ ఆయన అడిగా అనుకో, అప్పుడు మా ప్రభుత్వం కోడు కోడుంటే కోడుంటే ప్రభుత్వం నడిచింది కదా, కేసులు కట్టలేదా? క్రైములు జరిగినాయి, క్రైములు జరిగిన చోట ఈ వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా ఎఫ్ఐఆర్ కట్టారు, శవ పంచనామా చేశారు. శవ పంచనామాలో మరి రావాలి కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఎవరెవరైతే వాళ్ళు చెప్తున్నారు అందరూ రావాలి కదా. కేసు డైరీలో ఏం జరిగిందో ఉండాలి కదా. సాక్షులు ధ్వంసం చేసిన మొదటి వారంలోనే చేసేయాలి కదా, ఎందుకు జరగలేదు? అంటే కేసు మీరు మాఫీ చేశారా?
Sir, Nara Lokesh పాదయాత్రకి అడుగడుగునా ఇబ్బందులు పెడతారని చెప్పి రెండు గవర్నర్ని కలిసి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు సార్.
ఇవన్నీ పబ్లిసిటీ పిచ్చిగాళ్ళండి వీళ్ళు, తెలుగుదేశం వాళ్ళు.
Please subscribe dot news.